మాలలో మహిమ ఉన్నది దుర్గమ్మ నామల చూలాగుతున్నది భక్తి నాలో పెరుగుతున్నది నీ వైపు దారి చూపుతున్నది మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ నామల చూలాగుతున్నది భక్తి నాలో పెరుగుతున్నది భవానీ వైపు దారి చూపుతున్నది మనసున్నామా తల్లి శ్రీ దుర్గా భవానమ్మ మనసున్నామా తల్లి శ్రీ దుర్గా భవానమ్మాటిలేరమ్మా దుర్గమ్మ త్రీదేవి రూపిని బమ్మా దుర్గమ్మ తిరులిచ్చే దేవత బమ్మా నిజవాడ వాసిని బమ్మా దుర్గమ్మ ముసల్లగ చూడాలమ్మా అమ్మాని నామాన్ని మది నిండా తలుచుకుంటూ చన్నీటి స్నానాలు చేసుకుంటూ వేడుకుంటూ చన్నీటి స్నానాలు చేసుకుంటూ వేడుకుంటూ అమ్మాని నామాన్ని తలుచుకుంటూ చన్నీటి స్నానాలు చేసుకుంటూ వేడుకుంటూ చన్నీటి స్నానాలు చేసుకుంటూ వేడుకుంటూ నడక నొత్తాము కరుణతో సీదేవి రూపి దుర్గమ్మ సిరులిచ్చే దేవత బెజవాడ వాసిని బుర్గమ్మ మౌసల్లగూడాలమ్మా మీ మాలలోనైన ఉన్నది దుర్గమ్మ నా మనసులాగుతున్నది లాగుతున్నది బతనాలు పెరుగుతున్నది భవానీ మైపులాది చూపుతున్నది ఎరుపు భద్రాలు మేము ధరించి భక్తులం భక్తి పెద్దలతోని పూజా చేసినము భక్తి శ్రద్ధలతో పూజ చేసినము ఎరుపు వద్రాలు మేము ధరించి భక్తులము భక్తి పెద్దలతోని పూజ చేసినము భక్తి శ్రద్ధలతోని పూజ చేసినము భవ వీడి నీ నిష్టతో ఉంటాము భక్తుల వరదాయిని మమ్ముల పాలించి నీ బమ్మ దుక్కమ్మ తిరులిచ్చే దేవతవమ్మ